లక్నో అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ జట్లు 19 పరుగుల తేడాతో మంచి విజయం సాధించింది. అయితే అటు లక్నో జట్టు ఓడిపోయినా ఢిల్లీ జట్టు గెలిచినా కూడా ఈ ఇరు జట్లకి కూడా ప్లే ఆఫ్ విషయంలో చాలా అంటే చాలా నేరోగా వాళ్ళ యొక్క ప్లే ఆఫ్ ఆశలు ఉన్నాయి. అయితే ఇది పక్కన పెట్టేస్తే సంజీవ్ గోయంకా ఎవరైతే లక్నో జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ మొన్న లక్నో జట్టు కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్తో చాలా వింతగా ప్రవర్తించాడు. అందరి ముందు అతన్ని తిడుతూ దుర్భాషలాడాడు. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. దానికి తోడు నిన్న మరొక సంఘటన చోటు చేసుకుంది. ఢిల్లీ కెప్టెన్ రిషబ్ పంత్ దగ్గరికి వెళ్ళి సంజీవ్ గోయంకా సుదీర్ఘంగా చర్చించాడు. అయితే ఓడిపోయిన తమ జట్టు దగ్గరికి వెళ్లకుండా నేరుగా ఢిల్లీ జట్టు ఆటగాళ్ల దగ్గరకు వెళ్ళి తను చాలాసేపు ముచ్చటించాడు, ప్రేమతో మాట్లాడాడు. వెనకాల ఉన్న కేఎల్ రాహుల్ని కూడా పట్టించుకోకుండా రిషబ్ పంత్ పైనే ఫోకస్ చేశాడు. ఇదంతా చూసిన వాళ్ళందరూ నెటిజన్స్ ముఖ్యంగా సంజీవ్ గోయంకా పైన విమర్శలు గుప్పిస్తున్నారు.